హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈరోజు నవంబర్ 8వ తారీఖున లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారండి రైతు భరోసా గురించి. సో మొత్తానికి వచ్చేసి వానాకాలం సీజన్ సంబంధించిన రైతు భరోసా ఎప్పుడెప్పుడు విడుదల చేస్తారా అని మన రైతన్నలు అయితే ఆశతో ఎదురైతే చూస్తున్నారు. కాబట్టి వాళ్ళ ఖాతాలో డబ్బులు పడడానికి అయితే సిద్ధమైపోయిందండి. సో మొత్తానికి వానాకాలం సీజన్ సంబంధించిన రైతు భరోసా డబ్బులు అయితే మన ఖాతాలో అయితే వస్తున్నాయండి. ఏ రోజున ఎన్ని ఎకరాలకు వస్తుంది, అలాగే వచ్చేసి ఈసారి మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరికీ ఇస్తుందా లేదంటే కొంతమందికే ఇస్తుందా అని చాలామంది రైతన్నలు అయితే అడగడం అయితే జరుగుతుందండి. సో మొత్తంగా ఈరోజు ఈ వీడియోలో అయితే మీకైతే ఫుల్ క్లారిటీ అయితే ఇచ్చేస్తా. ఈ వీడియో మాత్రం మీరైతే చివరి వరకు చూడండి. మీకు ఎన్ని ఎకరాలు భూమి ఉందో, దానికి సంబంధించిన డబ్బులు ఏ తారీఖున వస్తున్నాయో దాని గురించి మనమైతే ఈరోజు ఈ వీడియోలో డీటెయిల్గా అయితే మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. సో వీడియో మాత్రం మీరైతే స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా సరే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరైతే పొందవచ్చు. ఓకేనా? మొత్తానికి వానాకాలం సీజన్ సంబంధించిన రైతు భరోసా డబ్బులు మొన్నటిదాకా రాదు రాదు అనుకున్న రైతన్నలకైతే మరోసారి ఆశ అయితే పుట్టించారు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో మొత్తానికి వానాకాలం సీజన్ సంబంధించిన రైతు భరోసా పంట పెట్టుబడి సాయం కింద ఎకరానికి 7,500 రూపాయలు ఈసారి మన కాంగ్రెస్ ప్రభుత్వం చాలా లేట్ తర్వాత అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందండి. సో జూలైలో రావాల్సిన అమౌంట్ ఇప్పుడు వచ్చేసి మనకైతే నవంబర్లో అయితే ఇస్తున్నారు. సో నవంబర్లో కూడా మనకైతే ఈ నెల మొదట్లో అయితే ఇవ్వట్లే కాబట్టి ఈ నెల ఆఖరిన ఇస్తున్నారు. అంటే డిసెంబర్ మనకైతే 1వ తారీఖు వరకు అయితే మనకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి వాళ్ళు ఏదైతే హామీ అయితే ఇచ్చారో హామీ ప్రకారంగా రైతు భరోసా పథకం కింద ఎకరానికి 7,500 రూపాయలు విడుదల చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది అనుకోవచ్చు అండి. సో మొత్తానికి గతంలో ఇచ్చిన విధంగా అయితే ఈసారి మన తెలంగాణ రైతులకైతే అలాంటి డబ్బులు అయితే రావండి. ఎవరైతే పంట వేస్తున్నారో వాళ్ళకు మాత్రమే రైతు భరోసా ఇస్తుందట ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. సో మొత్తానికి వచ్చేసి రైతు భరోసా ఎంతవరకు అయితే వస్తుందంటే ఈ నెల ఆఖరి నుంచి రైతన్నల ఖాతాలో ఎకరాల వారీగా విడుదలైతే చేస్తుంది. ఈ నెల 4వ వారం నుంచి స్టార్ట్ అయిన తర్వాత డిసెంబర్ 15 కల్లా పూర్తి స్థాయిలో రైతు భరోసా ఇస్తారట. అది పూర్తి స్థాయి అంటే మీరు 100 ఎకరాలు అనుకోవద్దు. సో 10 ఎకరాల లోపు ఉన్న రైతులకే రైతు భరోసా ఇవ్వడం అయితే జరుగుతుందని మన తెలంగాణలో. సో గతంలో చూసుకుంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపు ఎన్ని ఎకరాలైనా ఉండని, సో వాళ్ళ పేరు మీద పట్టపుస్తకం ఉంటే చాలు, వాళ్ళ ఖాతాలో ఎకరానికి 10,000 రూపాయల సంవత్సరం చొప్పున అయితే రావడం అయితే జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తంగా మార్చేసి ఈసారి సన్నకారు రైతులకే రైతు భరోసా ఇచ్చే విధంగా వీళ్ళైతే ప్లాన్ అయితే చేసింది. సో ఈ విధంగా ఇవ్వడం వల్ల మీకు ఎలా అనిపిస్తుందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మన రైతు భరోసా డబ్బులు కూడా మనకైతే ఈ నెల ఆఖరి నుంచి అయితే రాబోతున్నాయి కాబట్టి కొంచెం వెయిట్ చేయండి. వచ్చిన తర్వాత మాత్రం మీరైతే పంట పెట్టుబడి సాయం కింద వాడుకోవచ్చు. లేదంటే ఇప్పుడు దాకా మన రైతన్నలు అప్పు తెచ్చి పంట చేసినాం కాబట్టి అప్పు అయినా కట్టుకోవచ్చు. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాబ్ అయితే చేయండి. చాలామంది వీడియోని లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో ప్లీజ్ ఒక లైక్ చేసేయండి.